రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. నేడు జిల్లా collector doctor S Venkateshwar Sullurpeta M L A doctor Nelavala విజయశ్రీతో కలిసి నాయుడుపేటలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు పట్టణ సమీపంలోని గోమతి సెంటర్ వద్ద రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటారు. అనంతరం బీట్ the hit కార్యక్రమంలో భాగంగా గాంధీ మున్సిపల్ పార్కులో పక్షులు సంరక్షణ కోసం చిరుధాన్యాలు, త్రాగునీటిని ఏర్పాటు చేశారు. అలాగే పార్కు ముందు ఏర్పాటు చేసిన చలువ పందిరిలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ M P Nelavala Subrahmanyam, Naidupeta municipal chairperson Katakam Deepika, vice chairman Sheikh Rafi, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
లేదు సార్, అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే చెట్లు ఉన్నాయో సార్.
ఇది ఇక్కడే పార్క్ లోనే, బయట కూడా ఎక్కడైనా పెడతా ఉన్నాను.
బయట కూడా పెట్టాం సార్.
Not cost much కదా.
అవును సార్, మొత్తం హండ్రెడ్ పెట్టాం సార్ టోటల్గా. ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కూడా చెట్లు ఎక్కువ ఉన్నాయి సార్. చెట్లు ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉన్నాయో ఆ ఏరియాలో పెట్టాం
పెట్టేసి మనకు తెలియకుండానే గ్రో అయిపోతుంది.
ఏ చిక్ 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 చిక్.
అవును.
ఆడే
నేను అబ్బాయి మీరు చిన్న తీసుకో.
Hello hello.
బాబు నువ్వు చాలయ్యా బాబు ఈ రోజుటికి మాకు, నువ్వు చాలు మాకు ఈ రోజుటికి.
వెళ్ళు అవతలకి వెళ్ళు. మళ్ళీ బాబు నువ్వు చాలయ్యా బాబు ఈ రోజుటికి మాకు, నువ్వు చాలు మాకు ఈ రోజుటికి.
సాధిస్తామనే ఒక నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నెల నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ప్రతి గ్రామ పంచాయతీ వార్డులో, ప్రతి మండలం మున్సిపాలిటీలో నిర్వహించాలనేది ఒక ఉద్దేశం. ప్రతి నెల కూడా ఒక విభిన్నమైనటువంటి ఒక నిద నినాదంతో, ఒక థీమ్తో మనం ముందుకెళ్తున్నాం. గడిచిన నాలుగు నెలల్లో మనము ఈ వేస్ట్ సెగ్రిగేషన్ అంటే door to door segregation, waste collection, ఇలాగా రకరకాల కాన్సెప్ట్స్తో మనము ప్రతి నెల ఒక దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఈ నెల మే నెల కాబట్టి బీట్ the heat, ఎండలు ఎక్కువ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మన ఆంధ్రాలో ఏప్రిల్ నెల నుంచే మనకు సుమారుగా నలభై నలభై రెండు డిగ్రీలు మనకి చాలా ప్లేసుల్లో నమోదైంది. ఈ ఎండ వేడిమికి తట్టుకోవటానికి ఏమేం చర్యలు తీసుకుంటే, చిన్న చిన్న చర్యలు తీసుకుంటే మనకి హీట్ స్ట్రెస్కి, అదేవిధంగా హీట్ దీని అంటే ఈ మన ఏదైతే ముసలాళ్ళు ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వీళ్ళందరూ కూడా దీనివల్ల ఎఫెక్ట్స్ రాకుండా ఉండడానికి ఏమేమి చేయాలి జాగ్రత్త అని కూడా గడిచిన నెల నుంచే మనం తీసుకుంటున్నాము. అదేవిధంగా చిన్న చిన్న మనం ప్లాంటేషను, లేదంటే ఇక్కడ షేడ్ నెట్లు పెట్టడం, అదేవిధంగా పక్షులకి జంతువులకి మనం మనము తొట్లు కూడా ఎన్ఆర్ఈఎస్లో కట్టించాము. అదేవిధంగా మనకి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే చాలామంది వర్కర్స్ మార్నింగ్ అంతా కూడా సుమారుగా తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు పనిచేస్తూ ఉంటారు, వేరే పనులకు బయటకు వస్తాం, వాళ్ళందరూ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా అన్ని విధాలుగా మనకి వడదెబ్బకు గురి కాకుండా ఎవరిని చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి, అదేవిధంగా అన్ని చోట్ల ఓఆర్ఎస్ ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం కూడా చాలా చోట్ల జరిగింది. సో ఇట్లాగా అన్ని విధాలుగా చూసుకొని ఎవరికి వడదెబ్బ గురించి గురి కాకుండా చూస్తున్నాము. అదేవిధంగా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మనము ప్రతి ఒక్క పంచాయతీని, ప్రతి ఒక్క మున్సిపాలిటీని ఇంటి దగ్గరే డోర్ టు డోర్ కలెక్షన్, ఇది మా రెస్పాన్సిబిలిటీ కాదు, ప్రతి ఒక్క సిటిజన్ ఇందులో భాగస్వాములు కావాలి. మీకు కూడా అవేర్నెస్ రావాలి. మీరు ఇంట్లో చే ఏదైతే చెత్త వస్తుందో దాన్ని ఇంటి వద్దనే తడి చెత్త పొడి చెత్త చేస్తే దాని కలెక్షన్ ఈజీ అవుతుంది, దాన్ని ప్రాసెస్ చేయటం ఈజీ ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ కాలంలో రెండు వేల ఇరవై ఐదులో మనకి ఏదైతే వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద ఛాలెంజ్లా తయారైంది. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీల్లో వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా కష్టమవుతుంది. దీనివల్ల చెత్త కుప్పలు పేరుకుపోయి మనకే అనేక రకమైనటువంటి జబ్బులు కూడా వాటిల్లే పరిస్థితి. అందుకని ప్రతి ఒక్కరు కూడా మున్సిపాలిటీస్లో మరీ ముఖ్యంగా.
ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని మనం ఇవాళ ప్రోగ్రాం చేయడం జరిగింది. మనకు మన నాయుడుపేట టౌన్కి కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ స్వచ్ఛాంధ్ర కింద అంతా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని ప్రతి వారం మనం చెప్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి మనం మన చుట్టుపక్కల అంతా కూడా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తే మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం సూళ్లూరుపేట నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉంటుందని ఈ స్వచ్ఛాంధ్ర మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం చేయమని మనందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు మేమందరం కూడా మూడో శనివారం స్వచ్ఛాంధ్రలో మనం పార్టిసిపేట్ చేస్తూ మొత్తం టౌన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తూ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఇవాళ ముఖ్యంగా బీట్ the heat అని సమ్మర్ వచ్చింది, ఎంతో ఎండలతో అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి మనం ప్లాంటేషన్ చేసాం. అలాగే బర్డ్స్కి ఫుడ్ కానీ అలాగే వాటర్ కూడా మనం అక్కడ పార్క్లోనే అరేంజ్ చేయడం జరిగింది. అలాగే నాయుడుపేట టౌన్లో కూడా చాలా చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇలా టెంట్లు వేస్తే కొంచెం జనాలు వెయిట్ చేసే జనాలు ఎండలో కాకుండా కొంత నీడలో ఉంటారని ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు వచ్చి అన్నీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కలెక్టర్ గారు మన నియోజకవర్గంలో ఇప్పటికీ ఎన్నో ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. అన్నీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి